అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం పుష్కర్ ఘాట్లో వినాయక చవితి సందర్భంగా ప్రత్యేక అలంకారంతో ఇక్కడ గణపతిని తయారు చేసి పుర ప్రజలందరికీ దర్శన భాగ్యాన్ని కలిగిస్తారు ఇక్కడ కమిటీ వారు. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రూపంలో స్వామివారిని ఇక్కడ తయారు చేయడం విశేషం. అయితే ఈ సంవత్సరం ప్రత్యేకత ఏమిటంటే గణపతి యొక్క జననం ఏ విధంగా జరిగిందో ఇక్కడ వివిధ రూపాల్లో ప్రదర్శించారు. అలాగే పార్వతీదేవి విఘ్నేశ్వరుణ్ణి ఏ విధంగా తయారు చేసి ప్రాణప్రతిష్ఠ చేసిందో ఇక్కడ ఈ పసుపుతోటి కుంకుమతోటి చేసినటువంటి వినాయకుడిని చూస్తే మనకి చాలా ఆనందం కలుగుతుంది. ఈ నవరాత్రులు ప్రతిరోజు కూడా గణపతి హోమాది కార్యక్రమాలన్నీ కూడా చేసి పదవ రోజున స్వామివారిని నిమ నిమజ్జనం చేస్తారు. అలాగే ఒక పెద్ద లడ్డూ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు స్వామివారికి నివేదన కోసం. నూట ఎనిమిది గణపతి రూపాలని ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. ప్రతి గణపతి కూడా వివిధ రూపాలతోటి ఇక్కడ మనం దర్శించుకునే ఏర్పాటు చేశారు. నవరాత్రులు పూర్తి అయిన తర్వాత ఈ గణనాథుణ్ణి, ఇక్కడ ఉన్నటువంటి నూట ఎనిమిది గణపతుల్ని కూడా గోదావరిలో నిమజ్జనం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. వేలాది మందిగా వచ్చినటువంటి భక్తులు ఈ నూట ఎనిమిది గణపతులను చూడటమే కాకుండా ప్రత్యేక ఆకర్షణగా తయారు చేసినటువంటి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. సుమారు ఒక పన్నెండు నుంచి పదిహేను అడుగులు ఎత్తు ఎత్తులో ఇక్కడ పసుపు కుంకాలతోటి స్వామివారిని తయారు చేయడం విశేషం. అలాగే ఇక్కడ దర్శనం చేసుకోవడానికి వచ్చిన ప్రతి వారికి కూడా స్వామివారి ప్రసాదాన్ని ఇచ్చి స్వామివారి ఆశీస్సులను అందజేస్తున్నారు. ఈ సంవత్సరం చేసినటువంటి వినాయకుడు ప్రతి సంవత్సరం కంటే విభిన్నంగా ఉన్నాడని పలువురు భక్తులు చెప్తున్నారు.
తర్వాత ఆర్యాపురంలో అష్టభుజి వినాయకుడిని కూడా ఇప్పుడు మనం దర్శనం చేసుకుందాం. సుమారు ఒక సంవత్సరం పాటు క్రితం ఇక్కడ తయారు చేశారు ఈ ఆలయాన్ని. ఇక్కడ కంచి నుంచి తీసుకొచ్చినటువంటి లక్ష్మీ గణపతి స్వామివారి విగ్రహం అత్యంత రమణీయంగా ఉంది. ఇక ఈ దేవాలయంలో స్వామివారి పైన శ్రీచక్రం ఏర్పాటు చేయడం చాలా గొప్ప విశేషం. ఇక్కడ స్వామివారికి ప్రతి సంకటహర చతుర్థికి కూడా విశేషమైనటువంటి అభిషేకాలు జరుగుతాయని కూడా చెప్తున్నారు. ఇక్కడ స్వామివారు అష్టభుజాలతో ఉండడం విశేషం. అష్టభుజ రూపంలో ఉన్నటువంటి స్వామివారు, అలాగే అమ్మవారు కూడా స్వామివారి ఒళ్ళో కూర్చుని ఉంటారు. ఇక స్వామివారు ఎదురుకుండా ఒక పెద్ద మూషికం కూడా ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ప్రతి సంవత్సరం ఈ ఆలయం దగ్గర, అంటే ఆర్యాపురం సత్యనారాయణ స్వామి గుడికి ఎదురుకుండా వస్తుంది ఈ ఆలయం. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఒక వినాయక మండపం ఏర్పరిచి తొమ్మిది రోజులు నవరాత్రులు చేస్తారు. అయితే ఈ సంవత్సరం ఇక్కడ ఈ అష్టభుజి లక్ష్మీ గణపతి స్వామి వారిని ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించారు. ఇప్పుడు మనం చూడొచ్చు, ఎదురుకుండా స్వామివారిని ఈ తొమ్మిది రోజులు పూజించడం కోసం ఒక మండపం ఏర్పరిచారు. ఇక్కడి నుంచి చూస్తే ఇక్కడ స్వామివారు కూడా కనపడతారు. నిమజ్జనానికి ఈ గణపతిని నవరాత్రులు పూర్తయిన తర్వాత తీసుకెడతారు. ఇలాంటి ఆధ్యాత్మికమైనటువంటి విశేషాలని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీరు అందరూ చూస్తారని ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం.